హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు నాటుకోడి జొన్న రొట్టెలు చేస్తున్నా నేను. ఇది నైటు అనమాట, ఇది సండే నైటు. అయితే మేము చర్చికి వెళ్ళి వచ్చిన తర్వాత నేను ఏం చేసినంటే, ఇప్పుడు ఏంటంటే ధనియాలు జీలకర్ర పెంక మీద వేయించుకుంటున్నా. అయితే చీర నేను వైట్ చీర కట్టుకుని ఉంటే అది చీర తీసేసి నేనైతే నైటీ వేసుకున్నా. నైటీ వేసుకున్నందుకు ఎవరు ఏమనుకోకండి నైటీ మీద వీడియో చేస్తున్నాను. ఎందుకంటే చల్లగా ఉంటుంది బయట కాబట్టి కొంచెం ఇక కట్టెల మీద చేస్తే బాగుంటుంది అని చెప్పి నేనైతే కట్టెల మీద అయితే చేస్తున్నాను. ఇప్పుడైతే మట్టి కుండ పెట్టుకున్నా. అందులో అయితే రెండు నూనె కొంచెం వేడి కావాలి. వేడైన తర్వాత మనం ఉల్లిగడ్డలు అయితే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ, టమాటా, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిరపకాయలు ఇవైతే నేను తరుముకొని పెట్టుకున్నాను. ఈరోజు ఎక్కువ ఏం మసాలాలు అయితే వేస్తలేను. కూర అయితే లైట్గానే చేస్తున్నాను. కానీ కట్టెల మీద ఎట్లా వండినా కూడా సూపర్గా ఉంటుంది అనమాట. అంటే కట్టెల మీద టేస్ట్ వేరే, అది మట్టి కుండలో అది టేస్టే వేరే. నిజంగా అది తినేటోళ్ళకే తెలుస్తుంది ఆ టేస్టు. ఇట్లా టమాటాలు ఒక 3 టమాటాలు కట్ చేసుకుని ఈరోజు చింతపులుసు వేయకుండా టమాటా వేసి వండుతున్నా నేను. అయితే నూనె అయితే కాగింది. ఇప్పుడైతే నేనైతే ఉల్లిగడ్డలు అయితే వేసేసుకుంటున్నా. వీడియో ఏంటంటే చాలామంది నా వీడియో చూస్తురు కానీ ఒక్కరు కూడా ఒక లైక్ అనేది ఇస్తలేరు. ఈ మధ్యలో యూజ్ వస్తలేవు, లైక్ అయితే లైకులు కూడా ఒక్క లైక్ కూడా వస్తలేదు. వీడియో ఏదైనా ఫాల్ట్ ఉంటుందా, అసలు ఏమైనా మంచిగా వస్తలేదా, ఎవరన్నా కరెక్ట్గా చూసి నా వీడియోని గమనించండి. ఒకవేళ మంచి అల్లం ఎల్లిగడ్డ ఫ్రెష్ దంచుకుని అల్లం ఎల్లిగడ్డ వేస్తున్నా. అయితే ఎవరైనా గమనించి చూడండి, వీడియో బాగుంటలేదు అమ్మ నువ్వు ఇట్లా చెయ్యి నువ్వు అట్లా చెయ్యి అని చెప్పి ఒకవేళ నాకు కొంచెం ప్లీజ్ మీరు ఎవరైనా రిక్వెస్ట్ చేయండి. ఒకవేళ బాగుంటలేదమ్మా ఈ రకంగా చేయండి అని మీరు చెప్పండి. ఈ మధ్యలో న్యూస్ వస్తలేవన్నమాట. ఇప్పుడైతే ఉల్లిగడ్డ అల్లం ఎల్లిగడ్డ అయితే మంచిగా వేంపుకున్నాను. తర్వాత అయితే ఇది ఏంది చికెన్ కడిగి పెట్టుకున్న చికెన్ వేసేసి ఇది ఒక 5 నిమిషాలు మంచిగా నూనెలో వేగనిచ్చుకోవాలన్నమాట. అయితే క్వాలిటీ బాగుంటలేదా, అసలు ఏం బాగుంటలేదు, ఒకవేళ మీరు అర్థమైతే నాకు ఒకవేళ మీరు నాకు చెప్పండి. ఎంతోమంది తెలియని వాళ్ళు ఉంటారు కదా, మాకు తెలియదు కాబట్టి మీరు కొంచెం చెప్పండి వీడియో బాగా వస్తలేదు అని చెప్పి కొంచెం వీడియోలో మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇప్పుడైతే 5 నిమిషాలు అయితే కూర నూనెలో మంచిగా వేంపుకున్నాను. అదే తర్వాత పసుపు వేసుకున్నా. ఇప్పుడు 2 చెంచాల కారం వేస్తున్నా నేను. రుచికి తగ్గినంత ఉప్పు వేసుకుంటున్నా. 3 టమాటాలు కట్ చేసి పెట్టుకుని టమాటాలు కూడా వేసేసి ఇవి ఒక 5 నిమిషాలు అయితే మంచిగా మనము ఆ ఉప్పు కారం అంతా నూనెకు బాగా పట్టేంత వరకు మంచిగా కలుపుకోవాలన్నమాట.
అయితే ఈ నాటుకోడి మనము జొన్న రొట్టెలు చేసుకుంటే తింటే చాలా బాగుంటుంది. ఇందులో రాగి సంకటి కానీ ఎంత ఏది చేసినా చాలా బాగుంటుంది నాటుకోడికి. కానీ ఇదేంటంటే మాకు ఇక్కడ కుల్ల సండే రోజు కోళ్ళని కోసి మా దగ్గర ఇక్కడ అమ్ముతారనమాట. ఒక్కొక్క కోడి కావాలంటే ఒక్కొక్క కోడి ఇస్తారు, పావు కిలో కావాలంటే పావు కిలో ఇస్తారు, అర్ధ కిలో కావాలంటే అర్ధ కిలో ఇస్తారు. నేనైతే అర్ధ కిలో తీసుకొచ్చిన, ఇది 220 అర్ధ కిలో ఇది. అయితే ఇప్పుడైతే నీళ్ళు పోస్తున్నా. నీళ్ళు పోసి ఒక 10 నిమిషాల దాకా మంచిగా మనం కట్టెల మీద మంచిగా ఉడికించుకుందాం. కట్టెల మీద త్వర త్వరగానే ఉడికిపోతుంది కూర, ఎందుకంటే ఒక 2 మంటలలో కూర రెడీ అయిపోతుంది. ఇక నేనైతే ధనియాలు, జీలకర్ర, ఈ మిరియాలు, సాజీరా పట్ట కొన్ని వేసుకున్నాను అనమాట ఇందులో ఆ పావులో. అవన్నీ అయితే వేయించి మొత్తం దంచేసి పెట్టుకుందాము. కూర ఉడుకుతున్నప్పుడు అందులో వేసేసుకుందాం. ఇవన్నీ అయితే దంచి పెట్టుకున్నాను నేను. ఇప్పుడు కూర అయితే మంచిగా ఉడుకుతుంది. ఇప్పుడు జీలకర్ర, ధనియాలు, మిరియాలు ఇవన్నీ ఇందులో వేసేసుకుంటున్నా. ఇవి ఇంకొక 5 నిమిషాలు మంచిగా ఒక మంట పెట్టి ఒక 5 నిమిషాలు అయితే ఉడికించుకుందాం. ఇప్పుడు పచ్చిమిరపకాయలు ఉన్నాయి కదా, పచ్చిమిరపకాయలు వేసుకుంటే కొంచెం బాగుంటుంది టేస్ట్గా. ఈ పచ్చిమిరపకాయలు అయితే వేస్తున్నా నేను, ఎందుకంటే మనం తింటుంటే మనకు అన్నంలో నంచుకొని తింటుంది కూడా వస్తుంది, మంచిగా టేస్ట్గా చాలా బాగుంటుంది. ఇంకా ఇప్పుడైతే కూర అయితే రెడీ అయిపోయినట్టే. ఇంకా నేనైతే కొత్తిమీర, పుదీనా కడిగి పెట్టుకున్నా, అవి అయితే ఇందులో వేసేసుకుంటున్నా. ఏంటంటే కొంచెం చారు చారే ఉండాలని, ఒకవేళ మీకు ఎవరికన్నా ఒకవేళ మాకు గ్రేవీ చిక్కగా ఉండాలంటే కొంచెం ఏంటంటే మన కొబ్బరి పొడి కానీ కాజు పేస్ట్ కానీ కొంచెం అంత వేసుకోండి కావాలంటే. నాకైతే మసాలాలు వేయకుండా చేస్తున్నాను నేను, నార్మల్గా న్యాచురల్గా వండుతున్నాను అనమాట నేను. అయితే అంతలోపు అయితే నేనైతే పొయ్యి మీద స్టవ్ మీద అయితే నీళ్ళు కాగబెట్టుకున్నట్టు కూర అయితే రెడీ అయింది, పక్కన పెట్టేసుకున్నా. ఇది పచ్చజొన్నలది పిండి అనమాట. అయితే ఇందులో నేను నీళ్ళు అయితే వేరే దాంట్లో కాగబెట్టుకున్నా. ఆ కాగబెట్టుకున్న నీళ్ళు అయితే ఇప్పుడు ఈ పిండిలో అయితే వేసేసుకొని మంచిగా పిండి కలుపుకొని రొట్టెలు అయితే కొడదాము. ఒక 4 రొట్టెలు అయితే చేసుకుందాము. ఎందుకంటే వీడియో పెద్దగా వస్తుంది కాబట్టి నేనైతే షార్ట్ కట్లో ఈ రొట్టెలు అయితే షార్ట్ కట్లోనే చూపిస్తున్నాను. ఈ రోజులలో అయితే రొట్టెలు అందరూ నేర్చుకుంటారు, ఎందుకంటే అప్పటి తిండి ప్రతి ఒక్కరు తింటారు అనమాట. యూట్యూబ్లలో చూసుకొని రొట్టె ఎలా చేయాలో ఈజీగా వస్తుంది అనమాట. ఇగో ఇట్లయితే రొట్టె కొట్టేసి నేను పెంక కాలిపోయింది, పెంక మీద అయితే రొట్టె వేసేసుకుంటున్నా. నా చుట్టూ మా పిల్లలు ఉన్నారు, సౌండ్ వస్తుందని చెప్పి వాయిస్ రికార్డింగ్ ఇస్తున్నాను అనమాట. మీద రొట్టె మీద ఇట్లా తెల్లగా పిండిలాగా ఉంటే ఏం చేయాలంటే కొంచెం ఇట్లా నీళ్ళు పెట్టి ఆ పిండి అంతా ఇట్లా రుద్దుకోవాలన్నమాట. ఇదైతే నేను మలిపినది వీడియో చేయి తలిగి వీడియో కట్ అయిపోయింది. ఇట్లా అయితే మలిపేసుకున్నా నేను రొట్టెని.
నాలుగు రొట్టెలు చేసుకున్న. కూర చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత సూపర్గా ఉంది చూడండి. అసలు వేడి అన్నంలో కానీ రాగి సంకటలో కానీ ఇప్పుడు జొన్న రొట్టెలు వేసుకొని తింటే మాత్రం ఆహా ఏమన్నా ఉంటుందా నిజంగా చెప్తున్నా. మనం ఇట్లాంటివి కట్టెల మీద మట్టి కుండలు వండుకొని తింటే మాత్రం సూపర్గా ఉంటుంది. హెల్దీ హెల్దీగా టేస్ట్ టేస్ట్గా చాలా బాగుంటుంది. నా వీడియో చూసిన వారు మాత్రం లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మీరు కూడా ఇలాగనే హెల్దీ ఫుడ్ వండుకొని తిని ఆరోగ్యంగా ఉండండి. ఇప్పుడైతే టేస్ట్ అయితే చేద్దాం. సూపర్ సూపర్గా ఉంది, చాలా బాగుంది, సూపర్గా ఉంది నిజంగా ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంది. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మళ్ళీ ఒక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.